Mahesh Babu గారి సినీ కెరీర్లో హిట్లు చాలానే ఉండొచ్చు, బ్లాక్ బాస్టర్లు కూడా చాలానే ఉండొచ్చు, ఫ్లాప్లు డిజాస్టర్లు కూడా ఉన్నాయి. కానీ mahesh babu అభిమానులంతా గర్వంగా ఇది మావోడి సినిమా, ఇలాంటి సినిమా ఇంకెవరికీ లేదు, ఏ హీరోకు కూడా లేదు అని సగర్వంగా చెప్పుకోగలిగే ఒకే ఒక్క సినిమా మురారి. అవును, mahesh babu గారి సినీ కెరీర్లోనే all time number one classical cinema Murari. ఏ క్షణాన ఈ సినిమాను మొదలుపెట్టారో, ఏ క్షణాన ఈ సినిమా కథను రాసుకున్నారేమో కానీ విడుదలయ్యి ఇరవై నాలుగేళ్ళు అవుతున్నా కూడా ఇప్పటికీ ఆ సినిమా పాటలు మొబైల్ ఫోన్లలో వినిపిస్తూనే ఉంటాయి. తెలుగునాట ఏ ఇంట్లో పెళ్లి జరిగినా మురారి సినిమాలోని పాట వినిపించకుండా ఉండదు. అలనాటి రామచంద్రుడు అనుకుంటూ వచ్చే ఆ పాట లేకుండా తెలుగువారి పెళ్లి ముచ్చటే తీరదు. మరి mahesh babu అభిమానులకే కాదు, సినీ ఇండస్ట్రీకే ఓ బెస్ట్ సినిమాగా నిలిచిన మురారి సినిమా తెర వెనుక కథ ఏంటన్నది ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నీడ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా mahesh babu గారు పరిచయం అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో పోరాటం సినిమా నుంచి పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన బాలచంద్రుడు వరకు వరుసగా చాలా సినిమాల్లో బాలనటుడిగా mahesh babu గారు నటించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో వచ్చిన రాజకుమారుడు సినిమాతో హీరోగా mahesh babu గారు సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. సినిమాలు అయితే తీస్తూ ఉన్నారు కానీ కృష్ణ గారు ఆశించిన బెస్ట్ రిజల్ట్ అయితే రావటం లేదు. రాజకుమారుడు, యువరాజు, వంశీ ఇలా సినిమాలు తీస్తున్నారు కానీ హీరోగా నిలదొక్కుకోగలిగే సినిమాలు అయితే అవి అవటం లేదు. అదిగో సరిగ్గా ఆ సమయంలోనే వచ్చింది మురారి సినిమా కథ. కృష్ణవంశీ గారి రూపంలో కృష్ణగారి అబ్బాయి mahesh babu గారిని వెతుక్కుంటూ ఆ కథ వచ్చిందనమాట. తెలుగులో క్రియేటివిటీకి పెద్దపీట వేసే దర్శకుల్లో కృష్ణవంశీ గారు ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడంటే ఆయన ఈ కాలానికి పనికొచ్చే సినిమాలు తీయలేక సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కానీ ఆ రోజుల్లో కృష్ణవంశీ గారు ఫుల్ ఫామ్లో ఉండే దర్శకుల్లో ఒకరు. జయాపజయాలతో సంబంధం లేకుండా ఆయన సినిమా కోసం ఓ వర్గం ప్రేక్షకులు ఎదురు చూస్తూనే ఉంటారు. రామ్ గోపాల్ వర్మ దగ్గర కొన్ని చిత్రాలకు సహాయ దర్శకుడిగా పనిచేసిన ఆయన గులాబీతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. తొలి సినిమాతోనే ఇండస్ట్రీని ఆకర్షించడంతో అగ్ర హీరోల నుంచి యువ హీరోల వరకు ఆయనతో సినిమా చేసేందుకు పోటీ పడేవారు. గులాబీ సినిమా తర్వాత నిన్నే పెళ్ళాడతా, సింధూరం, చంద్రలేఖ, అంతఃపురం, సముద్రం సినిమాలను కృష్ణవంశీ గారు తీశారు. మంచి మంచి హిట్ సినిమాలను ఇండస్ట్రీకి అందించారు. రెండు వేల సంవత్సరంలోనే తర్వాత ఏం సినిమా చేయాలి అన్న ఆలోచనలో పడ్డారు కృష్ణవంశీ. ఖాళీ సమయంలో గోదావరి నదిపై లాంచీలో ప్రయాణిస్తూ ప్రకృతి అందాలను వీక్షించడం అనేది కృష్ణవంశీ గారికి ఓ అలవాటు. అలా ఓ సందర్భంలో కృష్ణవంశీ స్నేహితులతో కలిసి లాంచీ ప్రయాణిస్తుండగా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య ఘటన చర్చకు వచ్చింది. సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆ కుటుంబంలో వరుసగా ఇలా ప్రముఖ వ్యక్తులు చనిపోవడం గురించి స్నేహితుల మధ్య చర్చ జరిగింది. అయితే అదే సమయంలో అందులో ప్రయాణిస్తున్న ఓ ఆయుర్వేద డాక్టర్ స్పందిస్తూ వారి కుటుంబానికి శాపం ఉన్నందువల్లే అలా చనిపోతున్నారని చెప్పాడు. ఆ తర్వాత మరో స్నేహితుడు మాట్లాడుతూ ఆంధ్రాలో ఓ భూస్వామి కూడా తన పాలేరును ఓ సందర్భంలో కొట్టాడని, అతడు చనిపోతూ చనిపోతూ శాపం పెట్టాడని, ఆ కారణంతోనే భూస్వామి పెద్ద కొడుకు ట్రాక్టర్ ప్రమాదంలో చనిపోయాడని చెప్పాడు. అతడి అంత్యక్రియలు పూర్తి చేసి వస్తుండగా రెండో కొడుకు కూడా రైలు ఢీకుని ప్రాణాలు కోల్పోయాడని ఆ స్నేహితుడు చెప్పడంతో కృష్ణవంశీ ఓ మంచి కథ దొరికిందని సంబరపడ్డాడు. ఓ లైన్ అయితే కృష్ణవంశీ గారికి దొరికింది. ఓ పెద్ద కుటుంబం, వరుసగా ఒక్కో తరంలోని వ్యక్తి ఓ వ్యక్తి చనిపోతూ వస్తూ ఉండటం.
ఈ లైన్ అయితే బాగుంది, కానీ ఇది చాలదు, ఇంకా ఆలోచించాడు కృష్ణవంశీ గారు. చివరకు పూర్తి కథ లైన్ ఏంటన్నది ఫిక్స్ అయ్యారు. ప్రతి సినిమాలో విలన్ను హీరో చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఈసారి అతడు మనిషి అయి ఉండకూడదు అనుకున్నాడు. ఒక ఫోర్స్ అవ్వాలి, దాన్ని ఎలా జయించాలో ఎవరికీ తెలియకూడదు. చివరి నిమిషం వరకు థ్రిల్ పాయింట్ కొనసాగాలి. హీరో ఆ గంట నుంచి ఎలా బయటపడతాడా అని ప్రేక్షకుడు చివరి వరకు ఉత్కంఠతో చూస్తూ ఉండాలి. జనానికి, ప్రపంచానికి మంచి చేసే ఓ దేవత కోపానికి కారణమైన ఓ వ్యక్తి ఆ శాపం నుంచి ఎలా బయటపడ్డాడు అన్నదే సినిమా కథ అని కృష్ణవంశీ ఫిక్స్ అయ్యాడు. దాని నుంచి మురారి కథను డెవలప్ చేశారు. మైథలాజికల్ కథలో మన సంస్కృతి సంప్రదాయాలను కూడా చూపించారు. కథ అయితే రెడీగా ఉంది, కానీ నిర్మాత ఎవరు అన్నదే ఇక్కడ ప్రశ్నగా మిగిలిపోయింది. హీరో ఎవరు అన్నది కూడా కృష్ణవంశీ అప్పటికీ ఫిక్స్ అవ్వలేదు. అయితే ఆ సమయంలోనే superstar krishna గారితో కంచుకాగడ, కిరాయి కోటిగాడు లాంటి హిట్ సినిమాలు తీసిన నందిగాం రామలింగేశ్వరరావు అనే ప్రొడ్యూసర్ మహేష్ బాబుతో ఓ సినిమాను చేయాలనుకున్నారు. ఆ క్రమంలోనే ఆయన కృష్ణవంశీని సంప్రదించారు. బృందావనంలో శ్రీకృష్ణుడిలాగా కనిపించే మహేష్ బాబుకు తాను అప్పటికే రాసి పెట్టుకున్న కథ అయితే బాగుంటుందని కృష్ణవంశీ ఆలోచించాడు. బృందావనంలో కృష్ణుడు లాంటి హీరో, ఆ కుటుంబానికి దేవుడి శాపం అనే స్టోరీ లైన్ను నిర్మాతకు చెప్పి హీరోకు కథ చెప్పేందుకు ఏర్పాటు చేయమన్నాడు కృష్ణవంశీ. పద్మాలయ ఆఫీసులో కృష్ణగారు, మహేష్ బాబు, రామలింగేశ్వరరావుకు కృష్ణవంశీ ఆ కథ చెప్పాడు. అయితే కృష్ణ గారికి ఈ స్టోరీ కన్ఫ్యూజన్గా అనిపించింది, పెద్దగా అర్థం కూడా కాలేదు. చూడండి కృష్ణవంశీ గారు, మీరు చెప్పిన కథ నాకైతే పెద్దగా అర్థం కాలేదు, కాకపోతే క్లాస్ మూవీ అని తెలిసిపోతుంది. మహేష్కు మీకు నచ్చితే సినిమా చేయండి అని చెప్పి వెళ్ళిపోయారు. దీంతో రామలింగేశ్వరరావు కన్ఫ్యూజన్లో పడ్డారు. కృష్ణ గారికి నచ్చలేదనుకుంటా, వేరే ఏదైనా లవ్ స్టోరీ ఉంటే చెప్పండి అని అనడంతో మరుసటి రోజు వచ్చి ముగ్గురు హీరోయిన్లు ఉండే మంచి ప్రేమ కథను కృష్ణవంశీ వినిపించారు. కథ చాలా బాగుంది, దీన్ని ముందు చెప్పలేదేంటని కృష్ణ గారు అన్నారు. మహేష్ కూడా ఆ కథ తెగ నచ్చిందన్నారు. అయితే ఇక్కడే కృష్ణవంశీ ఓ ఫిట్టింగ్ పెట్టారు. ఈ ప్రేమ కథ అయితే రెండేళ్లలో మూడేళ్లలో మర్చిపోతారు, మురారి లాంటి స్టోరీ అయితే ఇరవై ఏళ్ళైనా ప్రేక్షకులకు గుర్తుంటుంది. ఏది కావాలో మీరే డిసైడ్ అవ్వండి, కాదు కూడదంటే కథను ఇచ్చేస్తాను, వేరే వాళ్ళతో అయినా డైరెక్ట్ చేయించుకోండి అని కృష్ణవంశీ చెప్పడంతో కృష్ణ గారు, మహేష్ బాబు, నిర్మాత రామలింగేశ్వరరావు ఆలోచనలో పడ్డారు. చివరకు కృష్ణవంశీపైనే నమ్మకంతో మొదటి కథకే అంతా ఓకే చెప్పారు. స్టోరీ డెవలప్ కోసం భాగవతం, భారతం, అందులోని శ్రీకృష్ణుడు, యశోద, పాండవులు వంటి క్యారెక్టర్లన్నింటినీ కూడా కృష్ణవంశీ కూలంకషంగా తెలుసుకున్నారు. కొన్ని సందేహాలను తన గురువు సిరివెన్నెల సీతారామశాస్త్రి ద్వారా నివృత్తి చేసుకున్నారు. మహేష్ సరసన హీరోయిన్గా హేమమాలిని కూతురు ఇషా డియోల్ను అడగ్గా రెమ్యునరేషన్ విషయంలో కుదరలేదు. హీరోయిన్ విషయంలో రామలింగేశ్వరరావు, కృష్ణవంశీల మధ్య అభిప్రాయాలు కుదరలేదు. కమల్ హాసన్ హేరామ్ చిత్రంలో నటించిన వసుంధర దాస్ను పెడదామని కృష్ణవంశీ అన్నారు. ఆమె రామలింగేశ్వరరావుకు నచ్చలేదు. చివరకు తన కూతురు గోపి సూచించిన సోనాలి బింద్రేను ఎంపిక చేశారు. హైదరాబాద్లో ఓ ఫంక్షన్కు హాజరైన సోనాలి బింద్రేను కలిసి కృష్ణవంశీ కథను చెప్పగానే ఆమె ఓకే చెప్పేశారు. ఈ సినిమాలో మహేష్కు తల్లిగా నటించిన లక్ష్మికి గోపక్క అని రామలింగేశ్వరరావు కూతురు పేరే పెట్టారు.
అదే సమయంలో ఈ సినిమాలో కీలకమైన బామ్మ పాత్ర కోసం మొదటగా షావుకారు జానకిని అనుకున్నారు. కానీ ఆమె బెంగళూరులో ఉంటారు. అక్కడికి వెళ్ళి కథని చెప్పారు. అంతా బాగానే ఉంది కానీ నలభై రోజుల డేట్స్ అంటే కష్టమని షావుకారు జానకి గారు తేల్చి చెప్పారు. ఈ ప్రాజెక్టుకు నో చెప్పేశారు. చివరకు ఈ పాత్రకు మలయాళ నటి సుకుమార్ గారిని సెలెక్ట్ చేశారు. ఇక ఈ సినిమాలో భారీ తారాగణమే కనిపిస్తూ ఉంటుంది. సత్యనారాయణ, లక్ష్మి, గొల్లపూడి ఇలా చాలామంది ఆర్టిస్టులు తెర నిండుగా కనిపిస్తూ ఉంటారు. సినిమాయే సందడి సందడిగా ఉంటుంది. మొత్తానికైతే సినిమా షూటింగ్ను శరవేగంగా పూర్తి చేశారు. లాభాల కంటే మహేష్ కెరీర్కు హెల్ప్ అయ్యే మంచి హిట్ ఇవ్వాలనే తపనతో నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా మురారి చిత్రాన్ని నిర్మించారు రామలింగేశ్వరరావు. మొత్తానికి ఆర్టిస్టుల సెలక్షన్ అయిపోయి షూటింగ్ కూడా శరవేగంగా పూర్తి చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో విషయంలో కూడా నిర్మాత దర్శకుడి మధ్య విభేదాలు తలెత్తాయి. ఈ సినిమాకు ఛాయాగ్రాహకుడిగా భూపతిని పెట్టాలని కృష్ణవంశీ ఆలోచన. అయితే అతన్ని కాదని రాంప్రసాద్ను పెట్టారు రామలింగేశ్వరరావు. కృష్ణ మేకప్ మ్యాన్ మాధవరావు అంటే రామలింగేశ్వరరావుకు అభిమానం. అందుకే మాధవరావు తనయుడు రాంప్రసాద్ను కంచుకాగడ సినిమాతో ఛాయాగ్రాహకుడు విఎస్ఆర్ స్వామి దగ్గర అప్రెంటిస్గా పెట్టారు. అయితే అలాగే Mahesh personal makeup man Pattabhi కూడా కంచుకాగడ చిత్రంతోనే కెరీర్ ప్రారంభించారు. ఇలా ఒకటికి రెండు విషయాల్లో మూడు విషయాల్లో దర్శకుడు నిర్మాత మధ్య విభేదాలు తలెత్తాయి. అయితే వాటిని వారిద్దరి మధ్య ఉంచుకున్నారు. కానీ కథలోనూ నిర్మాణంలోనూ ఎక్కడా కూడా వ్యక్తిగత విభేదాలను తీసుకురాలేదు. ఇక ఈ సినిమాకు సంబంధించిన అలనాటి రామచంద్రుడి పాట విషయంలో కూడా సినీ బృందంలో పెద్ద రచ్చ జరిగింది. నేను ఈ సినిమా నుంచి తప్పుకుంటా, ఆ చండాలాన్ని మీరే పెట్టుకుంటూ కృష్ణవంశీ గారు కృష్ణ గారి ముందే ఆగ్రహంతో మాట్లాడారు కూడా. అసలు ఆ పాట విషయంలో ఏం జరిగింది అన్నది ఓ ఇంటర్వ్యూలో కృష్ణవంశీ గారు బయటపెట్టారు. అవేంటన్నది ఆయన మాటల్లోనే విందాం. మురారి సినిమా పరంగానే కాదు, మ్యూజికల్గాను మంచి హిట్ అయింది. ఈ చిత్రానికి మణిశర్మ అందించిన పాటలు ఎవర్ గ్రీన్. ముఖ్యంగా అలనాటి రామచంద్రుడి పాట ఇప్పటికీ పెళ్లిళ్లలో మారు మోగుతూనే ఉంటుంది. అయితే ఈ పాటను క్లైమాక్స్ ముందు వద్దని అందరూ అన్నారు. కానీ నేను మాత్రం పట్టుబట్టి మరీ ఆ పాటను క్లైమాక్స్లోనే పెట్టించాను. మురారికి ముందు మహేష్ బాబుకు రెండు ఫ్లాప్లు ఉన్నాయి. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మన తెలుగు కమర్షియల్ సినిమా ప్రకారం క్లైమాక్స్ ముందు మాస్ సాంగ్ ఉండాలి. కానీ నేను అలనాటి రామచంద్రుడి పాట చివరిలో పెట్టాను. అందరూ వద్దు అన్నారు. మొహమాటంతో mahesh babu కూడా నాకు చెప్పలేని పరిస్థితి. ఒకసారి ఆ విషయాన్ని నా దగ్గర ప్రస్తావిస్తే ఆయన్ను అసలు విషయం ఏంటన్నది చెప్పి ఒప్పించాను. అయితే ఎవరో ఈ విషయాన్ని కృష్ణగారి వద్దకు తీసుకెళ్లారు. చివరకు కృష్ణగారి వద్దకు పంచాయతీ వెళ్ళింది. అబ్బాయి, చివరిలో మాస్ సాంగ్ లేకపోవడం కరెక్ట్ కాదు కదా, అనవసరంగా ప్రయోగం చేస్తున్నావు అన్నారు కృష్ణగారు. సార్, ఇప్పుడు మన ముందు రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, ఈ సినిమా పాటను నన్ను చేయనీయటం. రెండోది, ఈ సినిమాను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతా, మీరు కమర్షియల్ సాంగ్ చేసి విడుదల చేసుకోండి, నా పేరు కూడా వేయొద్దు, ఎందుకంటే నేను చేసే ఈ పాట దశాబ్దాల పాటు ఉండిపోతుంది. అలా కాదు, మాస్ పాటో ఐటమ్ సాంగో కావాలంటే మీరు వేరే దర్శకుడితో చేయించుకోండి, మీ అబ్బాయి కెరీర్కు కావాలంటే ఆ చండాలాన్ని మీరే పెట్టుకోండి, నేను వెళ్ళిపోతా అని అన్నాను. చివరకు కృష్ణ గారు ఒప్పుకున్నారు. సినిమా విడుదలైన తర్వాత కృష్ణ గారు పిలిచి మరీ నన్ను అభినందించారు. మిగిలిన వాళ్ళు కూడా నన్ను మెచ్చుకున్నారు అంటూ పాట చివరిలో పెట్టడం వెనుకున్న కారణాన్ని కృష్ణవంశీ గారు చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాకు ముందుగా ముకుంద కృష్ణ మురారి అని టైటిల్ను అనుకున్నారు. చివరకు మురారి అని ఫైనల్ చేశారు. అలా రెండు వేల ఒకటి ఫిబ్రవరి పదిహేడు తారీఖున విడుదలైన మురారి mahesh babu కెరీర్లోనే ఓ ప్రత్యేకమైన సినిమాగా నిలిచిపోతుంది. తొలి రోజున హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్లో కృష్ణ, విజయ నిర్మల, మహేష్ కలిసి ఈ సినిమాను చూశారు. సినిమా పూర్తయ్యాక బాగా చేశావని కొడుకు భుజం తట్టి అభినందించారు కృష్ణ. హీరోగా మహేష్ బాబుకు అది నాలుగో చిత్రం. గత చిత్రాలతో పోలిస్తే భారీ బడ్జెట్ పరంగా ముందు వరుసలో మురారి నిలుస్తుంది. ఆ రోజుల్లోనే ఎనిమిది కోట్ల వ్యయంతో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. ఆ రోజుల్లో సినిమా విడుదలైన తర్వాత తొలి రెండు వారాల వసూళ్లను చూసి సక్సెస్ను అంచనా వేసేవారు. అయితే మురారి చిత్రానికి మొదటి రెండు వారాల కలెక్షన్లు డల్గా ఉండడంతో ఇది హిట్ సినిమా అని ట్రేడ్ సర్కిల్ గట్టిగా చెప్పలేకపోయింది. అయితే మూడో వారం నుంచి పెరిగిన వసూళ్లు మురారిని హిట్ చిత్రంగా నిలబెట్టాయి. మురారి సినిమా సరిగ్గా పరీక్షల సమయంలో విడుదలైంది. పిల్లలు పరీక్షల్లో నిమగ్నమైన కుటుంబ సభ్యులు పరీక్షలు పూర్తి కాగానే విద్యార్థులు మురారి సినిమా చూడాలి అనుకునేలా పబ్లిసిటీ చేశారు రామలింగేశ్వరరావు. తన సినిమాను ప్రమోట్ చేయడానికి అంత డబ్బు ఖర్చు పెట్టిన రామలింగేశ్వరరావు మురారి వంద రోజుల వేడుకను మాత్రం చేయలేదు. దీనికి కారణం దర్శకుడు కృష్ణవంశీతో ఏర్పడిన అభిప్రాయ భేదాలే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదన్నమాట. ఏది ఏమైనా mahesh babu గారి కెరీర్లో one of the best movie, Telugu cine ఇండస్ట్రీలో ఈ తరం హీరోలకు సంబంధించి బెస్ట్ క్లాసికల్ మూవీ మురారి తెర వెనుక కథ ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.